హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 25 రకాల బ్రహ్మాండమైన టిప్స్ని అయితే మీ కొరకు తీసుకొచ్చానండి. చూడ్డానికి చిన్నగా చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ నిత్య జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనము ఈ బిజీ లైఫ్లో పనిని ఎలా ఈజీగా చేసుకోవాలి, మనం ఇంట్లో ఉండే వాటిని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఈరోజు టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఇంకా మనమైతే చింతపండు సమ్మర్లో కొని పెట్టుకో ఉంటాం కదా, వాటిని మనం ఎలా పడితే అలా పెట్టేసినాం అనుకోండి నల్లబడిపోతుంది, పురుగు పట్టేస్తూ ఉంటుంది, త్వరగా పాడైపోతుంది. చింతపండును మనం ఎన్ని రోజులున్నా ఎన్ని సంవత్సరాలున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంచుకోవాలి, కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ ఒక డబ్బా అయితే తీసుకోండి, దాంట్లో ఒక కింద న్యూస్ పేపర్ వేసి కొన్ని లవంగాలు కానీ లేదంటే కొద్దిగా ఉప్పును కానీ వేయండి. తర్వాత చింతపండును వేసి తర్వాత ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయల విత్తనాలను ఈ విధంగా కొద్దిగా చీల్చి ఇలా ఒత్తండి, ఈ విత్తనాలన్నీ పడిపోతాయి. తర్వాత దానిపైన కూడా మళ్ళీ చింతపండును వేయండి. ఇలా మిరప విత్తనాలు ఉప్పు వేసి పెట్టడం వల్ల మనకి చింతపండు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది ఆ విత్తనాల ఘాటుకి. అలాగే ఉప్పు వేయడం వల్ల నల్లబడకుండా ఉంటుంది. మనకి ఎన్ని రోజులున్నా సంవత్సరం పాటు ఉన్నా కూడా చింతపండు కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. తర్వాత పైన కూడా కొద్దిగా మిరప విత్తనాలు చల్లేసి ఇంకా మూత పెట్టేసి పెట్టేసుకోండి. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మనమైతే ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే అదేనండి మనం బిర్యానీ చేసుకున్నప్పుడు కానీ లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలంటే కళ్ళ వెంట నీళ్ళు అనేది కారుతూ ఉంటాయి. మనం ఎక్కువ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు నీళ్లు కారుతూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే మనం కట్ చేసే చాపింగ్ బోర్డు పైన కొద్దిగా వెనిగర్ అయితే వేసి ఇలా అప్లై చేసేసేయండి ఆ చాపింగ్ బోర్డు అంతా. తర్వాత మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు, కళ్ళ వెంట ఒక్క చుక్క నీళ్లు కూడా కారకుండా ఉంటుందన్నమాట. అలాగే మనము ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం ఎలా కట్ చేసుకున్నా కూడా కళ్ళ వెంట నీళ్ళు అనేది కారవు. అలాగే మనం ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఇలా పొడుగ్గా కట్ చేస్తూ ఉంటాం. చిన్న చిన్నగా కావాలి మనము ఏదైనా చాట్లేకి పానీపూరిలేకి నంచుకోవాలి అంటే ఈ విధంగా ఆనియన్ సగానికి కట్ చేసిన తర్వాత ఈ విధంగా పాయలు పాయలుగా ఈ విధంగా కట్ చేయండి. తర్వాత మామూలుగా ఇలా పొడుగ్గా కట్ చేసి మళ్ళీ వాటిని ఇలా అడ్డంగా కట్ చేసినాం అనుకోండి, మనకి ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా వస్తాయన్నమాట. మనం ఏదైనా పానీపూరి కానీ కట్లెట్ కానీ లేదంటే గోబీ లేకి తినాలన్నా ఇలా చిన్న చిన్నగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ఆనియన్ అయితే కట్ చేసుకోండి. అలాగే మెయిన్ రైతా లేకైతే చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. మనం ఏదైనా కర్రీస్ లెక్క కావాలంటే ఇలా పొడుగ్గా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏ విధంగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు, కళ్ళ వెంట నీళ్ళు కారకుండా ఉంటుంది వెనిగర్ వాడడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్.
చూడండి, మనమైతే ఇలా ఇడ్లీ పిండిని కానీ దోశ పిండిని కానీ ఇలా మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటాం కదండి. నేనైతే ఇది మిక్సీ పట్టినప్పుడు హాఫ్ కంటే తక్కువగా ఉందన్నమాట. చూడండి ఇప్పుడైతే ఎంత పిండి వచ్చిందో. ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో మూత పెట్టేసి పెట్టడం వల్ల పిండి అనేది బాగా పొంగుతుందన్నమాట. అలాగే బాగా పులుస్తుంది. అలాగే మనము పిండిని అంతా ఉప్పు వంట సోడా వేసి కలపకుండా మనకి ఎంత అయితే అవసరమో అంత తీసుకొని మిగతాదంతా ఎక్స్ట్రా ఉండేదంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మనం పిండిని ఎప్పుడైనా సరే గట్టిగా మిక్సీ పట్టుకున్నప్పుడు కానీ గ్రైండ్ చేసుకున్నప్పుడు కానీ పిండి అనేది ఎక్కువగా పుల్లగా కాకుండా పాడవకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో 4-5 రోజులు కాదు కదా, 1 వీక్ పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఇప్పుడు పట్టినట్టే ఉంటుంది. తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు వంట సోడా వేసుకొని మనం ఇడ్లీలు అయితే చేసేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత కలుపుకుంటాం కదండి. తర్వాత మనము ఇడ్లీ ప్లేట్లకు నెయ్యి కానీ నూనె కానీ రుద్ది తర్వాత మనమైతే పిండిని అయితే పోస్తూ ఉంటాము. అలా అస్సలు చేయొద్దండి. మనకి ఆయిల్ కానీ ఈ తర్వాత నెయ్యి కానీ రుద్దాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ దీన్ని అయితే ట్యాప్ కింద పెట్టేసి కొద్దిగా తడి ఉన్నప్పుడు ఈ విధంగా పిండిని అయితే వేసి ఇడ్లీలు అయితే పెట్టేసుకోండి. ఇడ్లీలు అనేది అస్సలు అతుక్కోకుండా వస్తాయి. అలాగే డైట్లో ఉన్న వాళ్ళకైతే నెయ్యి కానీ నూనె కానీ వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. అలాగే మనం ఇడ్లీ చేసేటప్పుడు ఇడ్లీలు అనేది చాలా స్మూత్గా రావాలి, మెత్తగా దూదిలాగా రావాలి, తెల్లగా రావాలి అంటే మనం మినపప్పు నానబెట్టుకునేటప్పుడే దాంట్లో కొన్ని మెంతులు అయితే వేసి నానబెట్టుకోండి. మెంతులు వేయడం వల్ల ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. అలాగే కలర్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే మనం మిక్సీ పట్టుకునేటప్పుడే మనము మినపప్పులో కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా అన్నం, ఒక పిరికెడంత అన్నం వేసి మిక్సీ పట్టేసి తర్వాత ఈ మినపప్పు మిక్సీ పట్టిన బ్యాటర్ని ఈ ఇడ్లీ పిండి లేకైతే కలిపేసేయండి. ఈ విధంగా కలిపి మనము రాత్రంతా నానబెట్టి పొద్దున ఇడ్లీలు వేసుకున్నాం అనుకోండి, అన్నం వేయడం వల్ల ఇడ్లీలు అనేది స్మూత్గా మృదువుగా తెల్లగా వస్తాయన్నమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అందుకోసం అనేసి ఇడ్లీలో దోశలో మాత్రమే అన్నం వేస్తారు కానీ ఇడ్లీలో వేయరు. ఒకసారి ఇడ్లీలో కూడా వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనకైతే ఇంకా ఇప్పుడు అల్లం అయితే విపరీతమైన రేటు ఉంది. అలాగే మనము అల్లము ఇప్పుడు వట్టి అల్లం కంటే ఇలా పచ్చి అల్లమే ఎక్కువగా దొరుకుతుంది అనమాట. మనం దీన్ని ఎంత బాగా స్టోర్ చేసుకున్నా త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా ఉండాలి, అల్లం ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఏం లేదండి, మనం అల్లాన్ని ఏ దాంట్లో అయితే ట్రేలో కానీ ఒక బాక్స్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటున్నామో దాంట్లో పెట్టుకున్న తర్వాత ఇలా ఒక యాపిల్ పండు, మన ఇంట్లో యాపిల్స్ ఎలాగో ఉంటాయి కదండి, యాపిల్స్ ఒకవేళ లేకపోతే మనము ఇలా అల్లాన్ని పెట్టేటప్పుడు కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. యాపిల్ ఉండిందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో పెట్టుకొని దాంట్లో ఇలా యాపిల్ ముక్కను వేసి పెట్టేసినాం అనుకోండి, యాపిల్ పండుని అస్సలు పాడవదనమాట. యాపిల్ కూడా పాడవదు అల్లంతో పాటు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడాను 1 టేబుల్ స్పూన్ వంట సోడాను అయితే వేయండి. వంట సోడాను వేసిన తర్వాత ఇప్పుడైతే నీళ్ళు అయితే పోయండి. ఒక ముక్కాలు భాగం వాటర్ అయితే పోసి ఈ వంట సోడా కరిగేటట్టు కలపండి స్పూన్ తోటి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు, మన ఇంట్లో ఎవరైనా బంధువులు, ఇంటికి బంధువులు వచ్చేటప్పుడు, ఏదైనా లేదంటే ఏదైనా ఫంక్షన్లప్పుడు కానీ మన ఇంట్లో డెకరేట్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు మన ఇంట్లో టీపాయ్ పైన కానీ ఎక్కడైనా హాల్లో కానీ ఒక చోట ఇలా డెకరేషన్ చేసి పెట్టేస్తామనుకోండి, చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. అలాగే పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా డెకరేట్ చేసి వంట సోడా వేసి వాటర్ వేసి పెట్టడం వల్ల పువ్వులు అనేది మెత్తపడకుండా ఉంటాయి. ఇది 1 వీక్ వరకు కూడా ఇలానే ఉంటుంది, అస్సలు పువ్వులు అనేది వాడిపోవు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇల్లు అంత మంచి సువాసనతో ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చూడడానికి కూడా ఇల్లు అందంగా కనిపిస్తుంది అనమాట. మన దగ్గర పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా డెకరేట్ చేసుకొని మనం హాల్లో టీపాయ్ పైన కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇల్లు అనేది మరింత అందంగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 8th tip. First ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ పచ్చి పాలు కానీ లేదంటే కాంచి చల్లార్చిన పాలు కానీ తీసుకోండి. దాంట్లోనే కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. పేస్ట్ అనేది మన ఇష్టం, ఏ పేస్ట్ వాడితే అదైతే కొద్దిగా వేయండి. వేసి స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలపండి. ఈ రెండు బాగా
ఎందుకు అంటారా, మనకి
ఒక్కొక్కసారి ఫేస్ అనేది గ్లో అనేది తగ్గిపోతుంది, వాడిపోయినట్టుగా, పొడి బారిపోయినట్టుగా, స్కిన్ అనేది రఫ్గా అయినట్లుగా అలా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు దీన్ని మనం ఇలా బాగా కలిపేసుకొని దీన్ని మన ఫేస్కు, హ్యాండ్స్కు, తర్వాత మోచేతుల దగ్గర నల్లగా అయిపోయినా అలా కనుక మనం రుద్దేసినామనుకోండి, ఈ పాలు అనేది మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. అలాగే మనం వేసిన పేస్ట్ అనేది మనకి స్కిన్లో ఎక్కడైనా మురికి అలా ఉందనుకోండి, దాన్ని రిమూవ్ చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి పాలు పేస్ట్ కలిపేసి బాగా అప్లై చేసి మనము ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పూర్తిగా ఆరేంత వరకు ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి హ్యాండ్ వాష్ కానీ ఫేస్ వాష్ కానీ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. మనము వీటి కోసం అనేది మాయిశ్చరైజర్లు వాడాల్సిన అవసరం లేదు, అలాగే పార్లర్కు వెళ్ళాల్సిన అస్సలు అవసరం లేదనమాట. ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరైతే మీ ఫేస్ని అయితే గ్లోగా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి, మనమైతే పెరుగు తెచ్చుకుంటాం కదండి, ప్యాకెట్ పెరుగు. ప్యాకెట్ పెరుగు తెచ్చుకున్నప్పుడు మనకు ఎంత కావాలనో అంత వాడిన తర్వాత ఇలా హోల్ అయితే పెట్టింటాం కదండి. మనం దీన్ని తీసుకెళ్ళి ఒక గిన్నెలో పెట్టేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ అనేది ఈ ప్యాకెట్లో ఉండే పెరుగుకు అంతా పట్టుకుంటుంది. లేదు అంటే ఈ స్మెల్లే ఫ్రిడ్జ్లో అంతా పట్టుకుంటుంది అనమాట. అలాంటప్పుడు టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ వల్ల పెరుగు అనేది వాసన వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఎక్కడైతే హోల్ ఉందో అక్కడ ఈ రబ్బర్ బ్యాండ్ చుట్టేసి మనం దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, టేస్ట్ మారకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. మళ్ళీ మనం దీన్ని 2 రోజుల తర్వాత వాడినా కూడా టేస్ట్ అనేది అస్సలు మారదు, ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కలర్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి, ఫుడ్ కలర్స్. మనము వంటలు కానీ లేదంటే స్వీట్స్ చేసినప్పుడు అలా రకరకాల బిర్యానీలే కానీ అలా మనకి దేంట్లోకైతే దాంట్లోకి వాడుతూ ఉంటాం కదా. అలా వాడేటప్పుడు ఒక్కొక్కసారి కలర్ అనేది తక్కువగా ఉంది అనుకోండి, మళ్ళీ మనం తెచ్చుకునేంత టైం లేనప్పుడు తక్కువగా ఉండే కలర్ని కూడా ఎక్కువగా అయ్యేటట్టు ఈ విధంగా అయితే చేసుకోండి. ఏం లేదండి, ఎంత కొద్దిగా కలర్ ఉన్నా కూడా ఒక కప్పులోకైతే తీసుకోండి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ పాలనైతే వేయండి. పాలు ఏవైనా సరే చల్లగా ఉండాలి, కాంచిన పాలైనా మామూలు పాలైనా. ఇలా వేసిన తర్వాత బాగా కలపండి. చూడండి కొద్దిగా కలర్కే ఎంత వచ్చేసిందో, మనకి ఎంత కావాలన్నా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 11th tip. చూడండి మనమైతే చపాతీకి అయితే చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటాము. చపాతీలు చేసిన తర్వాత పిండి ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. మనం కరెక్ట్గా అయితే కలుపుకోలేము. అలాగే ఎవరైనా వస్తున్నారు, బంధువులు వస్తున్నారు అన్నప్పుడు ఎక్కువగా కలిపి పెట్టేస్తూ ఉంటాము. లేదంటే మనకి ఉదయము చేసుకోవాలి, టైం లేదు అన్నప్పుడు ఎక్కువగా కలిపి పెడుతూ ఉంటాం కదండి. అలా కలిపినప్పుడు పిండి మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాలి కూలింగ్ తగ్గేంత వరకు. అలా కాకుండా ఉండాలి, మనం తీసిన వెంటనే చేసుకోవాలంటే ఫస్ట్ మనం పెట్టే బాక్స్కి అయితే ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆ పిండిని పెట్టేసేయండి. తర్వాత ఆ పిండి పైన కూడా కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేసి మనం దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం తీసిన వెంటనే చపాతీలు అయితే చేసుకోవచ్చు. ఒక్క 5 నిమిషాలు బయట పెట్టేసి చపాతీలు అయితే చేసుకోవచ్చు. అలాగే తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. కలర్ అనేది నల్లగా కాకుండా ఉంటుందన్నమాట. చాలాసార్లు గమనించే ఉంటారు, ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని తీసిన అనుకోండి నల్లగా పైన ఒక లేయర్ మాదిరి అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ని అయితే చూద్దాం.
చూడండి, మనమైతే పాలు అయితే తోడు పెడుతూ ఉంటాం కదండి. మనం పాలు కాంచిన తర్వాత పాలు తోడు పెట్టేటప్పుడు పాలు ఎక్కువగా వేడిగా ఉన్నాయి అనుకోండి, అవి చల్లారేంత వరకు వెయిట్ చేయాలంటే చాలా టైం పడుతుందన్నమాట. అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. వెంటనే మనం అయితే పాలనైతే తోడు పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పాలు చల్లగయ్యేంత వరకు వెయిట్ చేయాలంటే చాలా కష్టం కదా. అలా కాకుండా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ పాల గిన్నెని అయితే పెట్టేసేయండి. మనం గిన్నెని పెట్టిన ఒక 2-3 నిమిషాలకే పాలు అనేది చల్లబడిపోతాయి అన్నమాట. మనకి ఎంత కావాలనో వేడి అంతగా చూసుకొని మనమైతే పాలనైతే తీసి తోడు వేసుకోవచ్చు అనమాట. అందుకోసమని మనం పాలు చల్లారేంత వరకు టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా గిన్నెలో పెట్టుకొని చల్లగా చేసుకోవచ్చు. తర్వాత మనం ఈ విధంగా కొద్దిగా తోడైతే వేసిన తర్వాత మనము పెరుగు తొందరగా కావాలి అన్నప్పుడు మనము పాలు తోడేసిన గిన్నెను అలానే పెట్టకుండా ఇలా ఒక కింద ఒక ప్లేట్ పెట్టేసి మనం పెట్టేసినామనుకోండి, పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది అనమాట. ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 13th tip. చూడండి, మనమైతే పల్లీలు అయితే తెచ్చుకుంటాం కదా. పల్లీలు తెచ్చుకున్న తర్వాత పల్లీలు త్వరగా చీమలు కానీ పురుగులు కానీ పడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే దీంట్లో నూనె అనేది ఉంటుంది కాబట్టి త్వరగా చీమలు పడతాయి. అలాగే పురుగు పడుతుంది, తెల్ల పురుగు కూడా పడుతుంది అనమాట. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, చీమలు కూడా పట్టకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. ఏం లేదండి, 2 బిర్యానీ ఆకులు అయితే ఈ పల్లీల డబ్బాలు అయితే వేయండి. బిర్యానీ ఆకులు వేయడం వల్ల ఈ ఘాటుకు చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. అలాగే పల్లీలు మనం వేసినప్పుడు డబ్బాలో వేసుకున్నప్పుడు ఎంత క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయో అలానే క్రిస్పీగా ఫ్రెష్గా అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే పల్లీలు చలికాలం కానీ వర్షాకాలం కానీ మెత్తబడిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉంటాయి ఈ బిర్యానీ ఆకులు వేయడం వల్ల. చీమలు కానీ పురుగులు కానీ అస్సలు పట్టవు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 14th tip. చూడండి, మనమైతే కందిపప్పు అయితే తెచ్చుకుంటాం కదండి. కందిపప్పు తెచ్చుకున్న తర్వాత మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఒక్కొక్కసారి తెల్ల పురుగు పట్టేసి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలాగే చెక్క పురుగు కూడా పడుతుందన్నమాట. నేనైతే ఇవి నాటి కందిపప్పు అనమాట. వీటిని అయితే మేము నానబెట్టేసి ఎర్రమన్న రుద్ది ఎండబెట్టేసి తర్వాత మిషన్ పట్టించాము. ఇంత ప్రాసెస్ చేసిన కందిపప్పుకు పురుగు పట్టిందంటే అస్సలు పడేయలేము, చాలా బాధ అవుతుంది. కాబట్టి ఇవి పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవాలి అని అంటే మనకి కందిపప్పును పట్టి నేనైతే ఇది సంచిలో పెట్టేసి పెద్ద కొబ్బరి గిన్నె అయితే వేసాను అనమాట. ఇవి కొన్ని కొన్ని తీసుకుంటూ ఉంటాను. ఇవి కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే దీంట్లో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి మనం కనుక కందిపప్పును స్టోర్ చేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది కందిపప్పు. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా. తమలపాకులు తెచ్చుకున్న తర్వాత మనమైతే వీటిని త్వరగా పాడైపోతూ ఉంటాయి. వీటిని మనం స్టోర్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి 10 డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు అనమాట. ఏం లేదండి, ఫస్ట్ తమలపాకులకు ఏదైనా బాగలేనివి అలా ఉంటే తీసేయండి. లేదు అంటే ఒక క్లాత్ తీసుకొని తడి మొత్తం తూర్చేసేయండి. ఒకవేళ అంత టైం కూడా లేదు అన్నప్పుడు ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. న్యూస్ పేపర్లో ఈ తమలపాకులను పెట్టేసి ఈ విధంగా పొట్ల మాదిరి చుట్టండి. ఇప్పుడు మనం ఏదైనా టిఫిన్ తీసుకుంటే మనకు చుట్టేస్తారు కదా, ఆ విధంగా చుట్టండి. చుట్టిన తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత డైరెక్ట్గా ఇలానైనా పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్, లేదు అంటే కవర్లో పెట్టేసైనా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా తమలపాకులు అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనకి 10 డేస్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పేస్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా, రెగ్యులర్గా ఉదయం లేవగానే పేస్ట్ అయితే వాడుతూ ఉంటాము. ఇంకా పేస్ట్ అయిపోయింది, ఇది బయటికి రాదు అన్నప్పుడు మనమైతే ఇంకా దానికోసం ఒత్తి ఒత్తి తీయలేము కాబట్టి పడేస్తూ ఉంటాము. అలా పడేయద్దండి, ఎందుకంటే దీంట్లో ఇంకా మనకి 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉంటుంది. దీన్ని అయితే ఈ విధంగా చేయండి. మనకి పేస్ట్ ఎక్కువ కష్టపడకుండా గట్టిగా ఒత్తాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఏం లేదండి, పేస్ట్ని ఇలా ఒక ప్లేట్ పైన కానీ ఒక పలక పైన పెట్టేసి దీన్ని ఇలా చపాతీ కర్రతోటి కానీ లేదంటే ఒక చెక్క గరిటెతోటి కానీ ఈ విధంగా అన్నామనుకోండి, మొత్తం పేస్ట్ అంతా పైకి వెళ్ళిపోతుంది అనమాట. పైకి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని అలానే వదిలేసేయకుండా ఈ విధంగా మనం చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత దీన్ని అలానే పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ పేస్ట్ అనేది కిందికి వస్తుంది. అలా రాకుండా ఈ విధంగా ఒక క్లిప్పుని అయితే పెట్టండి. క్లిప్పుని పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, పేస్ట్ అయితే మనకి అస్సలు అయిపోయింది పడేద్దాం అనుకునే దాంట్లో ఎంత పేస్ట్ ఉందో ఇంకా మనకి 3-4 రోజులకైతే వస్తుందన్నమాట. అందుకోసమని పేస్ట్ పడేయకుండా అయిపోయిన తర్వాత ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రతిరోజు దంచుకోవాలంటే అస్సలు దంచుకోలేము. అలాగే వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వెల్లుల్లిని వలుసుకోవాలి, అల్లంని వలుసుకోవాలి, పట్టుకోవాలి, వాళ్ళ ఆఫీస్లకు వెళ్ళే టైం అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా మనకి హాలిడే ఉన్న రోజు ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా 1 మంత్ 2 మంత్స్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ అల్లం వెల్లుల్లిని అయితే నీట్గా ఒలిచి శుభ్రంగా కడిగి తర్వాత మిక్సీ జార్లో వేసి దాంట్లో ఉప్పు, తర్వాత పసుపు వేయండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఉప్పు, పసుపు, ఆయిల్ వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. దీన్ని బయట పెట్టినా కూడా 15 డేస్ ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసినామనుకోండి 2-3 మంత్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా పాడవకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకొని మనము ఇంకా గాజు సీసా ఉంటే గాజు సీసాలో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే
దోశపిండి అయితే మిక్సీ
దోశపిండి మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా రాత్రి పట్టేసి ఉదయానికి ఈ విధంగా బాగా పొంగుతుందన్నమాట. పొంగిన తర్వాత చూడండి, ఈ విధంగా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనము చాలామంది మిక్సీ పట్టిన వెంటనే కావాల్సినంత బయట పెట్టేసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఆ విధంగా పెట్టొద్దండి. రాత్రంతా అలానే పెట్టేయడం వల్ల బాగా పులుస్తుంది అనమాట పిండి. అంటే ఇలా బాగా పొంగుతుంది, అప్పుడు దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఇలా బాగా కలిపేసిన తర్వాత మనకు కావాల్సినంత పిండిని అయితే గిన్నెలోకి అయితే తీసేసుకోండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంకా ఎంత వాడుకోవాలనో అంత పిండిని అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎందుకంటే దోశ పిండి ఇడ్లీ పిండి పట్టినప్పుడు కొద్దిగా ఎక్కువగానే చేసి పెట్టుకుంటాం కదా. తర్వాత దీంట్లో మనకు కావాల్సిన దాంట్లో ఉప్పు, వంట సోడా ఇలా మనకు కావాల్సినది వేసుకొని దోశలు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలిపేసి కొద్దిగా నీళ్లు వేసి కలిపేసుకోండి. అలాగే మనం పిండి పట్టేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉండేటట్టు పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి 1 వీక్ 10 డేస్ అయినా కూడా దోశ పిండి అనేది ఇప్పుడు ఎలాగో చలికాలం వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పిండి తీసి పెట్టుకున్న పిండిలో ఈ విధంగా ఒక తమలపాకు కనుక వేసి పెట్టేసి తర్వాత దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి, మనమైతే ఒక్కొక్కసారి తలుపు అనేది ఇలా శబ్దం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే తలుపు అనేది ఈ విధంగా శబ్దం వస్తుంది అనుకోండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడైతే మరీ ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి ఎంత శబ్దం వస్తుందో. ఇలా ఎక్కువ శబ్దం వచ్చినప్పుడు మనం ప్రతిసారి డోరు తీసివేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎవరైనా ఉన్నప్పుడైతే మరీ ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా శబ్దం రాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మనకి ఎక్కడైతే శబ్దం వస్తుందో అక్కడ ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి ఇలా అన్నామనుకోండి బాగా నానుతుందన్నమాట. ఒక గంట 2 గంటలు నాన్న తర్వాత మళ్ళీ మనం డోర్ వేసినా తీసినా అసలు ఆ శబ్దం అనేది రానే రాదు. తప్పకుండా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గాజులు అయితే తెచ్చుకుంటాం కదా. గాజులు తెచ్చుకున్న తర్వాత మనం ఈ గాజులను వేసుకోవాలి అని అంటే దీనికి ఉండే మెరుపంతా చేతులకి, మొహానికి, బట్టలకి అంటుతుందన్నమాట. అలాగే ఇవి గాజుల ఇవి జాయింట్స్ దగ్గర త్వరగా పోతూ ఉంటాయి, అంటే ఓటుపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మెరుపు అనేది అంటకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. మన ఒక చపాతీ కర్రకు కానీ లేదంటే పప్పు ఎనిపే పప్పు గుత్తికి కానీ ఈ విధంగా గాజులను అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తాను. వేసేసేయండి. వేసిన తర్వాత మన స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే వీటి గాజులను అయితే వేడి చేయాలన్నమాట. మరీ ఎక్కువగా కాదండి, లైట్గా కొద్దిగా వేడయ్యేటట్టు వేడి చేసినామనుకోండి అసలు గాజులు అనేది మెరుపు అనేది అంటకుండా ఉంటుంది. అలాగే గాజులు అనేది ఓడిపోకుండా ఉంటుంది అనమాట. మధ్యలో మనకి జాయింట్స్ దగ్గర స్టిఫ్గా అతుక్కొని పోతుంది. అందుకని చాలా రోజులైతే వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు తెచ్చుకున్న తర్వాత మనం మజ్జిగ చేసుకుంటూ ఉంటాం కదా. మజ్జిగ చేయాలి అని అంటే పెరుగును ఒక గిన్నెలో వేసి చిలక్కొడుతూ ఉంటాము. అలా చిలక్కొట్టాలంటే చాలా టైం పడుతుంది. టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక చిన్న మిక్సీ జార్ కానీ తీసుకొని, పెద్దదైనా చిన్నదైనా తీసుకొని దాంట్లో మనకి పెరుగు అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టేసినాం అనుకోండి, నిమిషాల్లో చేసుకునే పనులు క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే ఉడకలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి దీంట్లో ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు కలిపేసుకొని మనం మజ్జిగనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయండి, చిలక్కొట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, త్వరగా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి కవర్లో వెజిటబుల్స్ కానీ సరుకులు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. నేనైతే దీంట్లో బిస్కెట్లు అయితే పెట్టాను. ఇప్పుడు దీన్ని విప్పాలి అని అంటే ఇది బాగా అతుక్కొని పోయింది, అస్సలు రావడం లేదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి కవర్ను కట్ చేసినామనుకోండి, కవర్ వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఏదైనా పెట్టుకోవడానికి కావాల్సి వస్తుంది. కాబట్టి కవర్ను కట్ చేయకుండా ఈ విధంగా ఫస్ట్ అయితే మనం ముడి వేసిన దగ్గర అటు ఇటు పట్టుకొని బాగా ఇలా టైట్గా ఉండేటట్టు తిప్పండి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఇప్పుడు ఇలా అన్నామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా కవర్ని కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా తిప్పేసినామనుకోండి, ఇది లూజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే టైట్గా తిప్పి ఇలా అనడం వల్ల దీంట్లో నుంచి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం కవర్ని కట్ చేయాల్సిన అవసరం లేకుండా కూరగాయలు తెచ్చుకున్నా సరుకులు తెచ్చుకున్నా కవర్ టైట్గా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనం ఫ్రిడ్జ్లో కూడా వెజిటబుల్స్ అయితే పెట్టి పెడుతూ ఉంటాం కదా, ఇలా కట్టి పెట్టినప్పుడు రానప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపునైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పసుపు అయితే మేము పసుపు కొమ్ములు తెచ్చి తర్వాత దీన్ని మిషన్ పట్టించి జల్లించి తర్వాత కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత నేనైతే స్టోర్ చేసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. ఇవి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పాడవకుండా కలర్ చేంజ్ కాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనము లవంగాలు కానీ లేదంటే మిరియాలు కానీ ఏదైనా ఒకటి మనకి ఏది అందుబాటులో ఉంటే అవి పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసి మనం బాగా కలిపేసేయండి. నేనైతే ఎక్కువ దాంట్లో పెట్టేశాను అనమాట. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకుంటూ ఉంటాను. ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, లవంగాలు కానీ మిరియాలు కానీ అస్సలు కలర్ చేంజ్ కాదు, పురుగు పట్టదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దువ్వెనలు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఈ దువ్వెనలు మనకి మనం తల స్నానం చేసినప్పుడు దువ్వెనలకు ఉండే నూనె అంతా తలకు అంటుతూ ఉంటుంది. అలాగే ఎవరికైనా డాండ్రఫ్ ఉన్నా కూడా అది పక్క వాళ్ళు దువ్వుకున్నప్పుడు కూడా దానికంతా పక్కన వాళ్ళకు కూడా డాండ్రఫ్ అనేది వస్తుంది. అలాగే జిడ్డు జిడ్డుగా ఉంది అంటే మనకి చూడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు అలా జిడ్డుగా ఉండే దువ్వెనను ముట్టుకోవాలన్న కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే బాగా మురికి పట్టేసి ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం దీన్ని ఒక్క చుక్క వాటర్ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది, కొత్త దువ్వెనలా అయిపోతుంది అనమాట. ఏం లేదండి, ఒక ప్లేట్ తీసుకోండి, ఆ ప్లేట్ పైన ఈ దువ్వెనను అయితే పెట్టేసి పౌడర్ అయితే చల్లండి. పౌడర్ చల్లేసి ఒక పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తోటి కనుక ఇలా అన్నామనుకోండి దానికి ఉండే జిడ్డు అంతా వచ్చేస్తుంది. అలాగే ఇలా బ్రష్ తోటి అనడం వల్ల పళ్ళకు ఉండే మురికి, తర్వాత మట్టి అదంతా చేరుకొని ఉంటుంది కదా, అది మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఒక్క చుక్క వాటర్ వాడాల్సిన అవసరం లేకుండా, సోప్తో కడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం పౌడర్ తోటే దువ్వెన అయితే నీట్గా కొత్త దానిలా చేసుకోవచ్చు అనమాట. మనకి అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకపోయినా 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఈ విధంగా కనుక మనం దువ్వెనలు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా కొత్త వాటిలా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్. చూడండి, మనము ఆయిల్ అయితే తలకు పెట్టుకున్నప్పుడు మనము చేతులతో ఇలా ఒత్తుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ అయితే దీనిపైన కారుతూ ఉంటుందన్నమాట. దాన్ని మనం మళ్ళీ పట్టుకోవాలంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మనం ఇలాంటి ఆయిల్ని వాడేటప్పుడు మనం పౌడర్ని ఇప్పుడు దువ్వాన్ని అయితే క్లీన్ చేస్తాం కదా, ఆ పౌడర్ కూడా వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇప్పుడైతే మనం ఆయిల్ డబ్బాకు ఈ పౌడర్ని అయితే వేయండి. వేసి ఇలా కనుక అన్నామనుకోండి దానికి ఉండే జిడ్డు మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనము చేత్తో పట్టుకోవడానికి కూడా ఆయిల్ డబ్బాకు ఉండే ఆయిల్ అనేది మనకు అంటకుండా నీట్గా పోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఇలాంటి క్లీన్ చేసినప్పుడు ఆ దాన్ని కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా ఆయిల్ డబ్బాలు కానీ ఆయిల్ కానీ క్లీన్ చేసుకోండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయండి? 25 రకాల టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద
Thank you అండి.